నమస్తే, welcome to N9TV Telugu news. స్థానిక మంగళవారపుపేట కొబ్బరికాయల మార్కెట్ దగ్గర విఘ్నేశ్వర రాధాకృష్ణ సహిత కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ గుడి స్థాపించి 20 సంవత్సరాలైంది. ప్రతి ఏటా ఉత్సవాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆలయ ధర్మకర్తలు 4వ క్లస్టర్ అధ్యక్షులు పెంకే సురేష్ కుమార్, సుధారాణి దంపతులు మరియు ఆలయ అర్చకులు శర్మ ఆధ్వర్యంలో 20వ వార్షికోత్సవ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ కార్యక్రమాల్లో కిల్లంపల్లి రాజు, అరిపుల్లా ఖాన్, కర్రి శ్రీను, దాసరి రాజు తదితరులు పాల్గొన్నారు.
మహావీర్య మహాబల మహాపుత్ర మహాచిత్ర మహాయోగేశ్వర శ్రీ మహాతంత్ర మహాతాండవలాక్ష మహాకామేశ్వరి మహేశ్వరి మహాత్రిపుర సుందరి చతుషష్టి ఉపచారాద్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవత మనువిద్య చంద్రవిద్య చంద్రమండల మధ్యగా జారూప జామాస జారచంద్రనాథ గంధద్వారాంధ్రాదర్శాం తుష్టాం గ్రీషే ఈశ్వరేకం సర్వభూతానాం తామి హోప్యశ్రేయం పరిమళ గంధాన్ ధారయామి మనసకామాతోజం వాచ సత్యమసీమహి పశునాగరోత్మన్యస్య వయశ్రీ శ్రీరామేశాః ఆభరణాన్ని సమర్పయామి. పసుపు కుంకుమేయండి. ఓం దేవతామావాహ్యామి స్థాపయామి పూజయామి. ఓం వ్యక్తి మధ్య పుత్రపరివారమేతం వేదక్రమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద శ్రీరామచంద్రమూర్త్యామావాహ్యామి స్థాపయామి పూజయామి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ వేద శ్రీకృష్ణ పరమాత్మ దేవతమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఓం శాం శరవణ భోగబ్రహ్మణ్యాయ నమః. నమోస్తు సర్పేభ్యో ఏకేచ పృథివీ మనోయంతరిక్షే ఓం బుధః ఓం కౌమారి భువనే పూజయామి. అలాగే ఓం బెజవాడ కనకదుర్గమ్మ దేవతమావాహ్యామి స్థాపయామి పూజయామి. ఓం తతః ఓం కళ్యాణాత్మగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని సాంగో సాయుధం భవానంద పత్ని పుత్రపరివార సమేతం శ్రీ వెంకట సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. గోవింద గోవింద. స్వర్పరణ హేరంబస్కర్ణపూర్జ షోడశైతానామాని ఎప్పుడే సూర్యశివగ్నస్తస్య నజాయ వక్రతుండాయ తన్నో విఘ్నేశ్వర సర్వజ్ఞ సర్వగుణ సమానాధికరుణ సర్వదిక్మ సర్వమంగళ సత్యదీప్రద సర్వేశ్వరి సర్వమయ సర్వమంత్ర స్వరూప సర్వయంత్రాత్మ సర్వస్వరూప మనోన్మని మాహేశ్వరి మహాదేవ. లంపలు వేసుకోండి. సురేష్ గారు, అమ్మ కొన్ని నీళ్లు పోయండి, మీరు తీసుకోండి. నీళ్లు పోయండి ఆయన చేతిలో, అక్షతలో నీళ్ళ పల్లెలు విడిచిపెట్టేయండి. పురుష విప్రాణం మహిషామృగాణం ఇంద్రాదష్టదిక్పాలక దేవతమావ భవాన్ వృక్షణా నివేశని యత్యానః శర్మ సప్రదాః పృథివీమావాహ్యామి స్వాహ్యామి స్థాపయామి పూజయామి వాయురంతరిక్షం సాంగం సాయుధం ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అవతార స్వరూపామి ధ్యానంలో పెట్టగాని మూర్తి. ఓం దదా కుంకాలు పెట్టు. ఓం శ్రీ బాలా త్రిపుర అలా అమ్మేద. ఓం ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. నీళ్ళు వేయండి. అలాగా పుష్పంతో నీళ్ళు వేయండి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే అమృత నివేదనాన్ని నివేదయామి. తమలపాకు వేసి బెల్లం ముక్క ఎదురుపెట్టండి. ఓం కూర్మ నివేదనానంతరకాల శుద్ధాది మర్యాన్ సమర్పయామి. పూగే బలేసి కర్పూరయం నాగవల్లి లేవేర్తో తాంబూలం చేయించండి. అలాగా పూగే బలేసి కర్పూరయం నాగవల్లి లేవేర్తో ముక్తా చూర్ణాన్ని సాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం ముఖవాసనాపత్యర్థం తాంబూలాన్ని గణపతికి చూపించండి. ఐం హ్రీం శ్రీం దుర్గాయ నమః. అలా తీసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం దుర్గాయ నమః. మరొక 4 సార్లు వేయండి పసుపు.
జై భవాని. శ్రీ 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 దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా రాజమండ్రి కొబ్బరికాయ మార్కెట్ వద్ద వెలిసిన అమ్మ దుర్గమ్మ శ్రీ విఘ్నేశ్వర రాధాకృష్ణ సహిత కనకదుర్గ ఆలయం ముందు 20వ వార్షికోత్సవాలు ఈ సంవత్సరం మేము చాలా ఘనంగా చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ఆలయం నిర్మించి 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులు కూడా అమ్మవారి భక్తి శ్రద్ధలతో పాటు మా కమిటీని కూడా ఎంతో గౌరవప్రదంగా ఆదరిస్తూ మాకు సహకరిస్తూ ఈ ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్క భక్తులకు కూడా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దేవీ నవరాత్రుల నుంచి అమ్మవారి భక్తులే కాకుండా యావత్ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి ప్రజానీకానికి అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని ముక్కోటి దేవతల సాక్షిగా అమ్మవారిని తలుచుకుంటూ స్మరించుకుంటున్నాం. ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఏంటంటే మా తల్లిదండ్రులు కానీ మా అన్నయ్యలు కానీ ఈ ఆలయాన్ని నిర్మాణం జరిగిన 2003లో సంకల్పించారు. అప్పటి నుండి నేను కంటిన్యూగా 20 సంవత్సరాలుగా అమ్మవారి అనుగ్రహంతో నా కుటుంబ సభ్యుల సమక్షంలో మా పంతులు గారు శర్మ గారి సహకారంతో ఇక్కడున్న ఆడపడుచులు కానీ అమ్మవారి భక్తులు కానీ వారి సహకారంతో చాలా చక్కగా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మేము ఉన్నంత వరకు అమ్మవారి సేవలో సన్నిధిలో ఇటువంటి సేవలు చేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు పొందడానికి మేము ఎప్పుడు నిత్యం సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ, భక్తులందరూ కూడా ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు నిర్వీర్యంగా కుంకుమార్చన పూజలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కుంకుమార్చన పూజల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని చెప్పి ఈ కమిటీ, ఆలయ కమిటీ ద్వారా మేము ఆహ్వానం పలుకుతున్నాం. జై దుర్గా, జై జై దుర్గా.
జై జై భవాని. మన కొబ్బరికాయల మార్కెట్ యార్డ్లో వేయించేసినటువంటి మన విఘ్నేశ్వర రాధాకృష్ణ కనకదుర్గ మందిరం వద్ద ఈ ఏడాది 2024 ఆశ్వీజ శుద్ధ పాడ్యమి క్రోధీనామ సంవత్సరం ఆశ్వీజ మాసం శుక్లపక్షం పాడ్యమి. ఈ పాడ్యమి తిథి యందు అమృత గడియల్లోనే అమ్మవారికి 9:09 కలస్థాపన మహోత్సవం అనేటటువంటిది మన ఆలయ ధర్మకర్తలైనటువంటి పెంకే సురేష్ కుమార్ గారు, అలాగే సుధారాణి గారు, వారి తాలూకా కుటుంబ సభ్యులు అందరి సమక్షంలోని మరియు భక్తుల సమక్షంలోని కూడా ఈ పూజా కార్యక్రమం అనేటటువంటిది ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజున ఒక్కొక్క విశేషమైనటువంటి అలంకారాల్లో అమ్మవారిని అలంకారం చేసుకుని అమ్మవారికి పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిపింపబడతాయి. ఈరోజు ప్రప్రథమంగా అమ్మవారి యొక్క అవతారం బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి ప్రీతికరంగా ప్రాతకాల కుంకుమ సహస్ర కుంకుమార్చన కార్యక్రమాలు అనేటటువంటి నిర్వహించబడినాయమ్మ. తర్వాత భక్తుల సమక్షంలో కూడా మరలా కుంకుమ పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు కూడా కుంకుమార్చన కార్యక్రమాలు జరిపింపబడతాయి. అలాగే ఈ ఆలయం తాలూకా విశిష్టత ఏంటంటే 20వ సంవత్సరం నేటికి ఈ 20వ సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరానికి కూడా పెరుగుతూ వస్తున్నటువంటి నవరాత్రి ఉత్సవాలు మన సురేష్ కుమార్ గారు, సుధారాణి గారి ఆధ్వర్యంలోనే, అలాగే భక్తులు, మార్కెట్ పెద్దల ఆధ్వర్యంలో కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే మాదిరిగా కూడా ఈ నవరాత్రి కార్యక్రమాలు జరిపించాలని చెప్పేసి నా తరపున, అమ్మవారి తరపున ఆ సురేష్ కుమార్ గారిని అలాగే వారి కుటుంబ సభ్యులను కూడా కోరి ప్రార్థిస్తున్నాను అన్నమాట. అలాగే ప్రతి ఈ మూలా నక్షత్రం అనేటటువంటి 9వ తారీఖు బుధవారం నాడు వచ్చింది. ఆ రోజు అశేష జనవాహిని సమక్షంలో కూడా అమ్మవారికి సరస్వతి అలంకారంలో మూలా నక్షత్ర పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ఆ బంగారు తల్లి ప్రతి భక్తుడి యొక్క కోరిక కూడా తప్పకుండా నెరవేరుస్తుంది అనేటటువంటి నమ్మకం అందరికీ కూడా ఉన్నది. కాబట్టి ఎక్కడి నుంచి కాకుండా ప్రతి ఊరు నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులందరూ కూడా వస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకొని ఆ అమ్మవారి యొక్క ఈ నవరాత్రి మహోత్సవాలకి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని, కమిటీ వారిని కూడా ఆనందపరుస్తారని చెప్పేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.